నీరు నీరుగానే ఈ వర్ష ప్రభావం వల్ల కురిసిన వర్షం వల్ల ఎంతో మన జనజీవనం అంతా అతలగుతం అయిపోయింది ఇక్కడ కూడా విజయవాడ గుంటూరు సో మనం కూడా చెప్పడం జరిగింది నా యాభై సంవత్సరాలు కృషి చేసుకున్న సందర్భంలో ఇట్లా నాన్నగారి నుంచి కూడా ఎలా ఆయన ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చిన రాష్ట్రాలకి అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కాబట్టి ఏ రాష్ట్రమైనా ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా ధ్యాసలు వేరుగా ఉన్న మన భాష తెలుగు భాష అలా అన్నింటి కలిపారు ఇంటి రమ్మని ఒక ప్రాంతానికి ఆపత్తి వస్తే ఇంకో ప్రాంతం వాణ్ణి దాంట్లో భాగస్వాములు చేయడం అదే ఇదంతా అంతా ఒకళ్ళే ఒక ఉమ్మడి కుటుంబం వశ కుటుంబం అంతా అన్నదమ్ములం అన్న అందరి అందరిని ప్రభావితం చేసి వాళ్ళని అందరినీ ఆదుకునేలా అలాగే మేము కళాకారులు ఆయన్నే ఆదర్శంగా తీసుకుని అప్పటి నుంచి అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానివ్వండి లేకపోతే మన ఉప్పలు కానివ్వండి దివ్యములో లేకపోతే మన వేరే రాయలసీమ క్షామ నివారణ కోసమైతేనేవి ఆయన అప్పుడు జోలి బట్టి మిగతా ప్రాంతాలని తిని ఆయన అడుక్కోవడం జరిగింది డబ్బు అలా అందరిలో కూడా మన తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేక ఏదైతే అందరినీ ఒక ఎటువంటి మనకు భేదాలు ఉన్నా అవన్నీ కూడా అంటే ఉంటాం యూనిటీ డైవర్సిటీ అంటే ఇవి పార్టీలకు కానీ ఎటువంటి కులాలకు కానీ ఎటువంటి లేకుండా అందరం వాళ్ళ సోదరులకి వాళ్ళ పక్కింటి వాడికి వాళ్ళ బంధువులకి జరిగిన చోళ భావించే భావించేప్పుడు ఎల్లప్పుడూ అలాగే చంద్రబాబు నాయుడు గారు మా కళాకారులు అందరూ కూడా అందరూ స్పందించారు ఇవాళ సిద్ధు జన గారు అయితేనేమి లేకపోతే విశ్వసంగారు అయితేనేమి అలా చాలా మంది నాట్రు ఎవరు ఎవరికి వాళ్ళు షూటింగ్ లో వాళ్ళ పనులు ఉంటారు ఇప్పుడు మాకు గాలి దొరికింది కాబట్టి ఒక్కరోజు వచ్చేసి ఎందుకంటే ఇప్పుడు అనౌన్స్ చేసి చాలింది వచ్చేసి మా సహాయార్థం ప్రజలకి ఇక్కడ బాధించి ఈ యొక్క సేమ్ రిలీఫ్ ఫండ్కి ఏదైతే వచ్చింది మేము అనౌన్స్ చేసామో అది ఇవ్వడానికి వచ్చాము అలాగే చాలా మంది కూడా ప్రభావితులు వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళు తిరిగి సమయంలో వాళ్ళు వచ్చి తప్పకుండా వాళ్ళు ఇచ్చి పెళ్తారు వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏదైతే ఇద్దాం ఏదైతే వాళ్ళు ప్రకటన ప్రకటన చేశారు అయినా ఇది లేనిపోని రచ్చ చేసి పేర్లు ఎందుకు లేదు పేర్లు ఎత్తడం కూడా అనవసరం ఏదో ఇది ఎంత ఆశాస్పదం అంటే ప్రభుత్వం ఈ ఈ సృష్టించిందటయాస్పదం అంటే దీనికి అంటే ఏం మాట్లాడు మాకు తెలియదు మన తెలుసు వాళ్ళ గురించి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు దీంట్లో సాయం సాయం అందించిన చాలామంది ఉన్నారు అక్షయ వాళ్ళు ఉన్నారు భోజనాలు అన్ని అందరు కూడా ఇప్పటిదాకా పది లక్షల ప్యాకెట్లు వాళ్ళ రోజుకి రెండు లక్షల ప్యాకెట్లు వాళ్ళు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో వాళ్ళు కూడా మంగళగిరిలో ఈ వంటగది పెట్టి వాళ్ళు ఎవరు కూడా అందరూ కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి అందరు కూడా దీన్ని ఒక విపత్తు విపత్తు దీని కింద కెలాబిటీ కింద కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి సహాయ సహకారాలు అందిస్తుంది ముందు ముందు